కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
పాపం తప్పకుండా పట్టుకుంటుంది అన్నదానికి ఒకరోజు ఒక అమ్మాయి కాలేజీకి వెళ్తా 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 ఉంది. బ్యాగులో నుంచి సెల్ ఫోన్ కొట్టేశారు. ఏం చేసింది పాపం? కాలేజీకి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత బ్యాగులో చూస్తే ఏం లేదు, సెల్ ఫోన్ లేదు. ఇప్పుడు సెల్ ఫోన్ పోంగానే చేసే పని ఏం చెప్పండి? మొదటగా పక్కన వాళ్ళ ఫోన్ తీసుకుని ముందుగా కాల్ చేస్తాం. ఎవరైనా చేసే పని అదే. ఈ అమ్మాయి కూడా కాల్ చేసింది, ఫోన్ ఎత్తలా. రెండోసారి ఎత్తలా, మూడోసారి ఎత్తలా. మిగతా వాళ్ళు అయితే ఏం చేస్తారు? ఇక దాన్ని పీక నొక్కేస్తారు. అంటే పీక నొక్కటం అంటే అర్థమైంది, స్విచ్ ఆఫ్ చేసి రెండోది ఏం చేస్తారు, ఇక దాన్ని సిమ్ కూడా తీసి పక్కన పెడటానికి ప్రయత్నాలు చేస్తారు. ఆలోచించి వెంటనే పక్కనున్న ఒక మెసేజ్ పెట్టింది. ఏమని పెట్టిందంటే, అనయా సాయంత్రం పార్కులో 8 గంటలకి నీకు 8,000 ఇస్తాను, ఈ మెసేజ్ చూపిస్తే అని మెసేజ్ పెట్టింది. ఇక ఆ వెంటనే కట్ చేయకుండా ఆ మెసేజ్ చూశాడు. ఏం చూశాడు? 8,000 ఇస్తాను, 8,000 ఇస్తాను, నువ్వేం చేయాలంటే ఈ మెసేజ్ వారికి చూపించాలి, వారికి చూపిస్తేనే వాళ్ళు 8,000 ఇస్తారు. ఈడు అనుకున్నాడు, సెల్ల దొరకటమే, సెల్లో దొరకటమే ఇదైతే 8,000 కూడా వస్తాయి అని చెప్పి ఎక్కడికి వెళ్ళాడంటే పార్క్కి వెళ్ళాడు. పోలీసులు, ఈ అమ్మాయి ఏం చేసిందంటే పోలీసుల్ని పంపించింది. ఎట్లా? మఫ్తీలో వాళ్ళు మామూలు డ్రెస్సులు వెళ్ళి ఉన్నారు. ఫోన్ చేయంగానే సమయం చెప్పారుగా, సాయంత్రం 4 గంటలకు అక్కడికి వెళ్ళాలని. వెళ్ళి ఆడు వెతుకుతున్నాడు, ఎవరు డబ్బులు ఇస్తారా అని. దూరం నుంచి ఈ అమ్మాయి ఉంది. కాల్ చేయగానే ఎత్తాడు. ఎత్తంగానే పోలీసులు పట్టుకున్నారు. చూడండి, ఈ మాటను బట్టి నేనేమంటానంటే, ఎవరు చూడట్లేదు కదా, ఒకవేళ ఆశించి ఏం చేశాడంటే, అందుకనే పాపం ఏ రోజుకైనా పట్టుబడుతుంది. ఈరోజు పరిశుద్ధతకి వారి జీవితాల్లో స్థానం లేదు. ఈరోజు మన జీవితాల్లో పరిశుద్ధంగా ఉండడానికి దేనికి స్థానం ఇవ్వాలంటే, దేవుని భయం ఉన్న చోట పరిశుద్ధంగా ఉంటాం. దేవుని భయం లేని చోట ఎలా అయినా ఉండొచ్చులే.
మన మాట ఎలా అయినా ఉండొచ్చులే, మన ప్రవర్తన ఎలా అయినా ఉండొచ్చులే, మన క్రియలు ఎలా అయినా ఉండొచ్చులే, ఎవరు చూడట్లేదు కదా. దేవుని కళ్ళు మనం మూయగలమా చెప్పండి? మనం కళ్ళు మూసుకున్నంత మాత్రాన దేవుని కళ్ళు మూయలేం కదా. ఈరోజు దేవుని భయం ఉంటే మందిరంలో ఎలా ఉంటామో ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అలాగే ఉంటాం. ఆమె దేవుని భయం లేకపోతేనే మన జీవితంలో పరిశుద్ధత లేకుండా పోయింది. మన మాటలో ఏం లేకుండా పోయిందంటే దేవునికి ఆయాసకరమైన మాటలు మన జీవితాల్లో వస్తూ ఉన్నాయి. ఈరోజు సంతృప్తికరంగా మన జీవితాలు ఉండాలి అని అంటే మనలో ఏముండాలని కోరుకుంటున్నాడంటే దేవుని భయము కలిగి ఉండాలి.